ఇప్పుడు వినండి.
అమృతవర్షం నాటిక. రచన శ్రీ కెజెఎస్ రామారెడ్డి, నిర్వహణ శ్రీ బి వెంకటేశ్వర్లు. వినండి అమృతవర్షం నాటిక.
డామిట్, కారు రోడ్డు మధ్యలో ఆగిపోయింది. వర్షం ఒకటి, పక్కన పెట్టే ఖాళీ లేదు. వెనక డ్రైవర్స్ అంతా అరుస్తున్నారు. షేమ్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? డట్టి కార్, దీన్ని పెట్రోల్ పోసి తగలబెట్టాలి.
మేడం, మీ కేసు అర్థమైంది. మీ వెనక క్యూ కిలోమీటర్ ఉంది. స్టీరింగ్ కాయండి, నీ వెళ్ళి కారు నెడతాను. పక్కకు తీయండి మేడం.
అలాగే, హరియప్. చూడు మిస్టర్, thank you. సమయానికి ఈ వర్షంలో కూడా మంచి హెల్ప్ చేసి నాకేదైనా ట్యాక్సీని పిలిస్తే వెళ్ళిపోతా. వర్షం పోయాక ఈ కార్ని పెట్రోల్ పోసి కాల్చిపడే చేస్తావా?
పెట్రోల్ ఎందుకు మేడం, మీ చూపులు చాలు. కోపంతో చింతనిప్పుల్లా ఉన్నాయి మీ కళ్ళు. ఎర్రగా చూస్తే పిడుగు పడినట్టు కారు కాలి బూడిదైపోతుంది ఈ వర్షంలోనే.
ఏమిటి టంగు లూజా? నేనెవరో తెలుసా?
లక్షలు విలువ చేసే కారుని కాల్చేయమన్నారంటే అర్థం చేసుకోలేనా మేడం? కోట్లకి వారసురాలై ఉంటారని. మీరెవరైనా ఇప్పుడు ఏం చేయగలిగింది ఏమీ లేదు మేడం, వెయిట్ చేయడమే. దీని సంగతి నేను చూస్తాను, వెళ్ళిపోతురు గాని ఈ రూట్లో ట్యాక్సీలేం దొరకవు మేడం.
అంతవరకు నేను ఈ కారులో కూర్చోలేను. డోర్ గ్లాస్ తెరిస్తే వర్షం కదా, ఎలా?
పోనీ నాలా వర్షంలోకి వచ్చేయండి.
షటప్, అదే ఓవర్ అండ్. నేనెవరో తెలిస్తే నీ నోరు లేవది. ఒళ్ళు మండుతుంటే జోకులా?
అబ్బా ఆపండి మేడం, లేకపోతే ఏంటి మేడం, నేను నిలువునా తడుస్తూ నీరు గారిపోతున్నా మీకు అయ్యో పాపం అనిపించడం లేదు. మీ ధనవంతుల దృష్టిలో పేదవాళ్ళు మనుషులే కారులేండి. సర్లేండి, మీరు కారు దిగి 2 అడుగులు పరిగెడితే అదిగో ఇల్లు, ఆ అరుగు మీద ఓ కుర్చీ ఉంది లక్కీగా, కూర్చుందరు గాని 10 నిమిషాల్లో నేను ఈ కారుని దారిలో పెట్టి పిలుస్తా. రండి మేడం.
అమ్మో, వర్షంలో తడిస్తే కోల్డ్ చేస్తుంది. వెంటనే మా డాడీ 10 మంది డాక్టర్స్ని పిలుస్తారు. అమ్మో, వాళ్ళతో hell. I can't bear all that.
<laughs> మీరు హాస్యని తుమ్మితే 10 మంది పెద్ద డాక్టర్సా? ఖరీదైన ప్రాణం కదా మరి. మీరు తడవద్దులేండి. అదిగో ఎవరో గొడుగులో వస్తున్నారు, ఆయన రిక్వెస్ట్ చేసి గొడుగు తీసుకుంటాను. చూశారా మేడం, మనకెంత ఉన్నా ఒక్కోసారి అడుక్కోక తప్పదు మరి.
What you mean?
కోప్పడకండి మేడం, ఇప్పుడే వస్తాను. రండి మేడం, ఇదిగో గొడుగు, అదిగో కుర్చీ, పదండి.
Thank you.
అలా కూర్చోండి, నే వెళ్ళి ఆ కారు సంగతి చూసి పిలుస్తానండి.
నాన్న, నా మాట విన్ను. నేను డిగ్రీ చదవను నాన్న, ఏదైనా జాబ్కి ట్రై చేస్తా.
వసంత, ఏమిటమ్మా నీవనేది?
ఇంటర్మీడియట్ సిటీ ఫస్ట్ వచ్చావు. ఈ మాట మీ అన్నయ్య వింటే బాధపడతాడమ్మా.
అన్నయ్య పడే బాధ చూడలేకనే నాన్న నేను పనిచేద్దామనుకుంటున్నా.
చిన్నపిల్లవు, హాయిగా చదువుకోక పెద్దవాళ్ళ కష్టాలు బాధల గురించి నీకెందుకమ్మా?
నాన్న, అన్నయ్య ఈ కుటుంబాన్ని పోషించడానికి ఎంత కష్టపడుతున్నాడో చూస్తూనే నా చదువు కోసం ఇంకా కష్టాలు పాలు చేయమంటావా నాన్న? నువ్వు ఫ్యాక్టరీ చక్రాల్లో చేయి పోగొట్టుకున్నావు, పని పోయింది. అప్పటి నుంచి అన్నయ్య పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కాదు. ఒక్కడే వంటెద్దులా ఈ సంసార బండిని లాక్కొస్తుంటే ఇందరం తింటున్నాం, వచ్చేది చిన్న జీతం. అది చాలక ఎన్నో పనులు చేస్తున్నాడు. చూస్తుంటే ఏడుపొస్తుంది నాన్న.
నిజమేనమ్మా, నా ప్రమాదం కారణంగా వాడి బంగారం లాంటి జీవితం ఫ్యాక్టరీ చక్రాల మధ్య నలిగిపోతుంది. వాడిని చూస్తూ నేను నిస్సహాయంగా లోలోన ఎంతో బాధపడుతుంటానమ్మా. ఏం చేస్తాం చెప్పు. ఎండి గారు దయతో నా పనే వాడికి ఇచ్చారు. అది లేకపోతే మన కుటుంబం ఏం కావాలి చెప్పు తల్లి.
ఏం ఇవ్వాలనుకుంటే అన్నయ్య బియ్యే కదా, చదువుకు తగిన ఉద్యోగమే లేదా నాన్న ఆయన గారి ఫ్యాక్టరీలో? నీవు 30 ఏళ్లుగా నీ రక్తమాంసాల్ని కరిగించి పనిచేసి డ్యూటీలోనే ప్రమాదం జరిగి చేయిపోతే ఏమిచ్చారు నాన్న? ప్రమాదానికి కారణం నీ అజాగ్రత్తే అన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి ఒక ప్రకటన.
వినండి, ఒక మంచి ఇన్సూరెన్స్
ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీ. ఒక మంచి పాలసీ అంటే దాంట్లో ప్రీమియం పేమెంట్ ఉండాలి లిమిటెడ్, కానీ ఇన్కమ్ లైఫ్ టైం వచ్చేది.
ఎల్ఐసి యొక్క జీవనోత్సవ్.
వావ్!
లైఫ్ టైం సెలబ్రేషన్ చేసుకోండి. ఎల్ఐసి యొక్క జీవనోత్సవ్తో ఫ్యూచర్ సెట్ అవుతుంది.
కంటి తుడుపుగా అన్నయ్యకి నీ పని ఇచ్చారు.
ఏదో ఒకటి ఓ ఆధారం కల్పించారుగా తల్లి. అది ఇవ్వకపోతే ఏం చేయగలం చెప్పు.
నాన్న, మీ కార్మికులంతా రేయింబవళ్ళు పనిచేయబట్టే కదా కేవలం 30 మందితో ప్రారంభమైన ఈ కండచార ఫ్యాక్టరీ నేడు కొన్ని వేల మంది పనిచేసే షుగర్ ఫ్యాక్టరీగా ఎదిగింది. యజమాని మరో 10 ఫ్యాక్టరీలు నెలకొల్పే స్థాయికి ఎదిగాడు. ఎవరి శ్రమ ఫలం నాన్న ఇదంతా? మీది. కానీ కార్మికులు మాత్రం తరతరాలుగా దరిద్రంతో, అర్ధాకలితో, అనారోగ్యాలతో అద్దె కొంపల్లో బతుకుతున్నారు. పెద్ద పెద్ద జీతాలు తీసుకునే ఇంజనీర్లకే ఫ్రీ క్వార్టర్స్. వర్కర్స్ 25 ఏళ్లుగా పనిచేస్తున్నా పర్మనెంట్ చేయరు. గట్టిగా అడిగితే పనిలోంచి పీకేస్తామని బెదిరిస్తుంటారు. వర్కర్ ఎన్నేళ్లు చేసినా రోజు కూలీయేనా? ఏం తింటారు? పిల్లల్ని ఎలా చదివించుకోగలరు? మన పరిస్థితే చూడు నాన్న, సరైన వైద్యం చేయించలేక అమ్మని పోగొట్టుకున్నాం. నీకు మంచి మందులు లేవు. తమ్ముళ్ళని మంచి స్కూల్కి పంపించలేకపోతున్నాం. నాకు ఇంటర్లో మంచి ర్యాంక్ వచ్చినా డిగ్రీ చదివే దారి లేదు. కర్మ. నాన్న, పాడి పశువులకి చక్కని మేత వేస్తారెందుకు?
కడుపు నిండా తింటే ఎక్కువ పాలిస్తాయని. కానీ మీ ఎండి గారి ఉద్దేశం వేరు. కార్మికుల్ని డొక్క మార్చితే గాని మాట వింటారని. అందుకే చాలీ చాలని జీతాలే ఇస్తారు. తెలిసిందా నాన్న?
అమ్మా వసంత, ఎందుకమ్మా అంత ఆవేశం? ఏం ప్రయోజనం? గొర్రెపోతు పర్వతాన్ని ఢీకొడితే నష్టం ఎవరికి చెప్పు? అన్నయ్య బ్యాంకు పరీక్షలు అవి రాస్తున్నాడుగా, ఏదైనా మంచి ఉద్యోగం వస్తుందిలే తల్లి. అవును, రఘు 5ంటికే ఇంటికి రావాలి కదా, ఈ వర్షంలో ఎక్కడో చిక్కడిపోయి ఉంటాడమ్మా.
అన్నయ్య ఈ మధ్య ఫ్యాక్టరీ విడిచిపెట్టగానే ఓ వర్క్షాప్లో పనుంటే చేసి వస్తున్నాడు నాన్న. మోటార్ సైకిళ్ళు, కార్లు రిపేర్ చేయడం బాగా వచ్చు కదా, ఎక్కడో పనిలోనే ఉంటాడు.
ఇంటికి పెద్దవాడిగా పుట్టినందుకు తన శక్తికి మించిన నా బరువంతా మోస్తున్నాడు. అమ్మా వసంత, వెళ్ళి టీ పెట్టు, తడిచి వస్తాడేమో.
అలాగే నాన్న, నీకు తెస్తా.
అంటే మా ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వర్కర్స్ ఫ్యామిలీ అన్నమాట ఇది. అతడికి చేయిపోయినా కాంపన్సేషన్ ఇవ్వలేదన్నమాట. చాలా దారుణం. ఇక్కడ వర్కర్స్ యూనియనే లేకుండా చేశారన్నమాట డాడీ. ఇక అన్యాయాన్ని అడిగేదెవరు? ఆ అమ్మాయి మాటల్ని బట్టి వర్కర్స్ అంతా చాలీ చాలని జీతాలతో కనీస సౌకర్యాలు లేకుండా నానా అవస్థలు పడుతున్నారన్నమాట. మాకెన్నో పరిశ్రమలున్నాయి, అన్నీ లాభాలు గడుస్తున్నాయన్నారు. మరి డాడీ ఎందుకు కార్మికుల సమస్యల్ని పట్టించుకోవడం లేదు? మా వేల కోట్ల ఆస్తుల్ని ఆర్జించి పెట్టింది ఆ పిల్లన్నట్టు కార్మికులే కదా. వారికి లాభాల్లోంచి ఎంతైనా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వటం లేదు? కార్మికులు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే బాగా ఉత్సాహంగా పనిచేస్తారు, ఉత్పత్తిని రెట్టింపు చేస్తారు. వారికి, వారి పిల్లలకి, వృద్ధులకి అన్ని సదుపాయాలు కల్పించాలి. ఉచిత ఇళ్ళు, చదువు, వైద్యం, మంచి ఉద్యోగ అవకాశాలు ఇవ్వగల స్థితిలోనే ఉందిగా యాజమాన్యం. సరే, ఇవన్నీ నేనే పరిష్కరించాలి. కార్మికుల కుటుంబాల్లో నూతన వికాసాన్ని, సంతోషాన్ని కలిగిస్తాను. ఎస్, చేసి తీరుతా.
మేడం, మీ వాహనం క్షమాపణలతో తమరిని ఆహ్వానిస్తుంది.
రిపేర్ అయిపోయిందా?
రండి, వర్షం తగ్గింది. మీ కారు నేను రెడీ మేడం అంటుంది. మీరు ఎక్కడ తనని కాల్ చేస్తారోనని వణికిపోతుంది.
<laughs>
అబ్బా, ఎలా అయితేనే నవ్వారు. ఇదే కంటిన్యూ చేయండి మేడం, నవ్వితే నవరత్నాలు రాలుతున్నాయి.
కారు కదిలితేనే నీ ఛార్జెస్ ఇస్తా.
ఏం వద్దులే మేడం, నేను ప్రొఫెషనల్ మెకానిక్ని కాదు, ఏదో హాబీగా చేస్తున్నా అంతే. రండి, కారు దగ్గరికి వెళదాం.
అన్నయ్య వచ్చావా? ఏంటిలా తడిసి ముద్దయిపోయావు? ఎక్కడైనా ఆగపోయావా? వీరెవరు? వర్షానికి వచ్చి ఆగారా మేడం? లోపలికి రావాల్సింది మేడం.
అదిగో ఆ సరికొత్త కారు వీరిదే. రిపేర్ వచ్చి ఆగిపోవడం వల్ల మేడం గారు ఇక్కడ ఆగారు. నేనే బాగు చేశా.
నేనెవరో మీకు తెలియదు కదూ, మిస్టర్ రఘు బిఏ.
తెలీదు మేడం, అడిగితే షటప్ అంటారని అడగలేదు.
నీవు పనిచేస్తున్న ఫ్యాక్టరీ ఎండి శ్రీ సీతారామచంద్ర వరప్రసాద్ గారి అమ్మాయి రేఖని.
మొన్ననే అమెరికా నుంచి వచ్చాను. ఓ ఫ్రెండ్ని కలిసి వస్తూ కారు పాడే ఇలా వర్షంలో.
ఓ,
సారీ మేడం, నమస్తే. అనూహ్యంగా వర్షం కారణంగా వచ్చిన మా అతిథి మీరు. అన్నయ్య, దివి నుండి దిగి వచ్చిన ఈ దేవతామూర్తికి మనం ఏమివ్వగలం? నాకైతే కాళ్ళు ఆడటం లేదు.
ఏమీ వద్దమ్మా, మనమేమి ఇవ్వగలం మేడం గారికి? నాకైతే మరీ భయంగా ఉంది, నా పని కాస్త పీకి పారేస్తారేమోనని అతిగా వాగేశాను ఎవరో తెలియక.
అదేం లేదు, కంగారు పడకు రఘు. వసంత, నీవు మీ అన్నయ్య కోసం టీ పెట్టావు కదా, నాకు అది ఇవ్వచ్చు కదా, ఈ చలిలో బాగుంటుంది.
అరే, నీ టీ చేసినట్టు మీరెలా ఊహించగలిగారు మేడం? ఆశ్చర్యంగా ఉంది. సరే, ఒక్క క్షణం కూర్చోండి, ఇప్పుడే తెస్తా మేడం. క్షణాల్లో వస్తాను మేడం.
మా చెల్లి చాలా తెలివైంది మేడం. ఇంటర్ సిటీ ఫస్ట్ వచ్చింది, ఎంసెట్ రాసింది క్యాజువల్గా.
అంటే సీటు వస్తే చదివించవా? బ్రిలియంట్ గర్ల్ కదా.
ఇంజనీరింగు, మెడిసిన్ లాంటివి చదివించలేకపోయినా డిగ్రీ చేయిస్తా మేడం.
కానీ ఆమె అసలు చదవనంటుందే, ఏదైనా ఉద్యోగం చేస్తానంటుంది. వాళ్ళ అన్నయ్య పడే కష్టాన్ని చూడలేకపోతుందట పాపం.
వాట్, వసంత మనసులోని మాట ఇది. మరి మీకెలా తెలిసింది మేడం? అలా అందా?
నే అమెరికాలో థాట్ రీడింగ్ నేర్చుకుని వచ్చానులే, ఎవరి మనసులో ఏమనుకున్నా నేను గ్రహించేయగలను.
అమ్మో, ఈమె గారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, నా మనసు విషయంలో కూడా.
మేడం, టీ తాగి చెప్పండి ఎలా ఉందో. యాలకుల పొడి వేసా బావుంటుందని. మా కార్మికుల టీ మీరు తాగలరో లేదో, సహించకపోతే వదిలేయండి మేడం.
బాగుంది. ఇందులో సువాసన యాలకుల పొడే కాదు, ఎంతో అభిమానాన్ని రంగరించి వేసి తెచ్చావు. అందుకే చాలా బాగుంది. వసంత, ఇంత చక్కని టీ ఇచ్చినందుకు నీకు ఓ బహుమతి ఇస్తున్నా. నీవు ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ ఏది చదవాలనుంటే అది చదువు. ఆ ఖర్చంతా నాదే. ఆ ఏర్పాటు రేపే చేయిస్తా. రఘు, ఏమిటలా ఉండిపోయావు? మా ఫ్యాక్టరీ వర్కర్స్ పిల్లల్ని చదివించటం మా బాధ్యత కాదా?
మేడం, మీ ఔదార్యానికి ధన్యవాదాలు. మా అన్నయ్య సరే అంటేనే.
ఓహో, మీకు ఆస్తులు లేకపోయినా ఆత్మాభిమానానికి లోటుండదు కదూ. రఘు, నీవు ఓకే చెప్పాలట మీ చెల్లికి.
అంతకన్నా అదృష్టమా మేడం, చదివించండి, మీ పేరు నిలబెడుతుంది.
ఓకే రఘు, ఇక నీ సంగతి తర్వాత చెప్తా. నీ అర్హతలకు తగిన జాబే చేద్దువులే. అలాగే మీ కార్మికుల సమస్యలన్నీ నేనే పరిష్కరిస్తా. మా డాడీ తరం వేరు, వారి ఆలోచనల తీరు వేరుగా ఉంటుంది.
Thank you madam. ఈరోజు కురిసింది మామూలు వాన కాదు, మా పాలిట అమృత వర్షం.
ఇక వెళ్దామా కారు దగ్గరికి? రఘు, పద.
అలా మేడం.
మరోసారి వర్షం రాకపోయినా వస్తాలే నీ టీ కోసం, ఓకేనా? వస్తా రఘు.
Okay madam.
నాన్నా, ఇదిగో కాఫీ. పూజ అయిపోయిందిగా?
అయ్యిందమ్మా. దేవుడికి రెండు చేతులు జోడించి నమస్కరించే అదృష్టం లేకుండా పోయింది. స్వామి ముందు కూర్చుంటే బాధతో కన్నీళ్ళు వస్తుంటాయమ్మా.
నాన్నా, నిండు మనసుతో ప్రార్థిస్తే చాలు కదా నాన్నా, కాఫీ చల్లారిపోతుంది.
అలాగే అమ్మా వసంత, నా ప్రార్థనలో ముఖ్యాంశం ఏమిటో తెలుసా తల్లి? ఆ రేఖమ్మను చల్లగా కాపాడుతూ ఉండమని.
నిజమే నాన్నా, మనమే కాదు, మన కార్మికవాడలోని ప్రతి ఇంట రేఖమ్మ దేవతలా పూజించబడుతుంది నాన్న. ఆమె మన ఇంటికి వచ్చి సరిగ్గా 6 మాసాలైంది. ఈ స్వల్పకాలంలోనే యుద్ధ ప్రాతిపదికలో మన కార్మికులకి ఎంతో మేలు చేసింది. ఇల్లు నిర్మించి ఇచ్చింది, మనకు ఆసుపత్రి నెలకొల్పింది, ఓ పాఠశాలను తెచ్చింది, చక్కని పార్కు, గ్రంథాలయం, మంచినీటి సదుపాయం ఏ కొరత లేకుండా చేసింది. కోట్లు ఖర్చు చేసింది, బోనసులు ఇస్తూ జీతాలు పెంచింది, 10 ఏళ్లకే పర్మనెంట్ చేసింది. ఈ సంవత్సరమే నాన్న మనకు నిజమైన సంక్రాంతి.
అమ్మా, నువ్వు ఇంజనీరింగ్ చదవటం, అన్నయ్యకి మంచి ఉద్యోగం, అంతా ఆ తల్లి చలవే కదమ్మా. నేను కలలో కూడా ఊహించలేదమ్మా ఇంత సంతోషంగా ఉంటామని. ఆమెకి ఏం చేసి రుణం తీర్చుకోగలం?
నాన్న, మీరంటున్నది ఆ అమ్మాయి గారి గురించేగా? మన కార్మిక కాలనీలో చిన్న పెద్ద అంతా రేఖాదేవి మంచితనాన్ని గురించే చెప్పుకుంటున్నాను నాన్న. ఆమెను ఆహ్వానించి కృతజ్ఞతగా సత్కరించాలని, అందుకే రేపు సంక్రాంతి వేడుకలకు ఆ తండ్రి కూతుళ్ళిద్దరినీ పిలిచి ఘనంగా గౌరవించాలని, మన సంతోషాన్ని తెలియజేద్దామని నిర్ణయించాం. కర్రసాము, ఆటల పోటీలు, ముగ్గులు పోటీ, ఓ నాటిక ప్రదర్శన అన్నీ ఏర్పాటు చేస్తున్నాం నాన్న. రేఖాదేవి సంస్కరణలతో మనం ఎంత సంతోషంగా ఉన్నామో ఎండీ గారికి అర్థమవుతుంది. యజమానులు, వర్కర్లు అంతా ఒకే కుటుంబం అనిపించాలి.
బావుంది రఘు, మంచి పని చేస్తున్నారు. వేప చెట్టు చేదైనా దాని పండ్లు తీపే. ఆ ఫలాల వలన ఎన్నో పక్షులు జీవిస్తున్నాయి. రేఖమ్మకి కార్మికులపై కలిగిన జాలి మూలంగా నేడు ఏ సమస్య లేకుండా పరిశ్రమలో పనిచేస్తున్న ప్రతి కార్మికుని కుటుంబం ఎంతో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు.
కార్యక్రమంలో ఇప్పుడొక ప్రకటన.
వినండి, ఒక మంచి ఇన్సూరెన్స్
ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీ. ఒక మంచి పాలసీ అంటే దాంట్లో ప్రీమియం పేమెంట్ ఉండాలి లిమిటెడ్, కానీ ఇన్కమ్ లైఫ్ టైం వచ్చేది.
ఎల్ఐసి యొక్క జీవనోత్సవ్.
వావ్!
లైఫ్ టైం సెలబ్రేషన్ చేసుకోండి. ఎల్ఐసి యొక్క జీవన్ ఉత్సవ్తో ఫ్యూచర్ సెట్ అవుతుంది.
అలాగా కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వారందరికీ 1,00,000 రూపాయలు చొప్పున ముట్ట చెప్పింది. మన వసంత లాంటి ఎందరో పిల్లలకి పెద్ద చదువులు చెప్పిస్తుంది. నిజంగా ఇదంతా కలలో కూడా ఆశించిన అదృష్టం. రేఖమ్మ దేవతే బాబు.
అవునాన్న, ఆ రోజు ఆమె కారు మన ఇంటి ముందే ఆగిపోవటం, విచిత్రంగా వర్షం పెద్దది కావటం, ఆమె మన అడుగు మీదే కూర్చోవటం, మన వసంత మాటలు వినటం, కార్మికుల దుస్థితిని తెలుసుకోవటంతో ఆమె మనస్సు కరగటం జరిగింది. కార్మికుల క్షేమమే ఏ పరిశ్రమలకైనా క్షేమం అంటారామె.
అంటే అన్నయ్య, మన కాలనీకి ఈ అదృష్టాన్ని తెచ్చిపెట్టింది ఆగిపోయిన కారా, ఆగని వర్షమా?
మన జీవితాల్ని ఆనందమయం చేసింది ఆ అమృత వర్షమే.
ఆమె ఎవరో తెలియకపోయినా నీవు కారు బాగు చేసి పెడతానంటాం కూడా మన అదృష్టానికి మరో కారణం. అమ్మాయి, వెళ్ళి టిఫిన్ సంగతి చూడు.
అలాగే నాన్న, ఎవరికెలా కావాలో అలాగే వేసిస్తా.
బంగారు తల్లి, తల్లి లేని ఇంట్లో వయసుకు చిన్నదైనా అందరినీ అమ్మలా ఆదరిస్తుంది. చదువుకుంటూనే ముద్ద నోట పెట్టే ముందు దాన్ని ప్రసాదించిన దేవుణ్ణి ప్రార్థిస్తారంతా. కానీ ఈ కాలనీలో రేఖమ్మనే తలుచుకుంటారు. ప్రతి పారిశ్రామికవేత్త కార్మికుల గురించి ఆమెలా ఆలోచిస్తే సమ్మెలు చేయాల్సిన అవసరమే రాదు.
మీరింతవరకు అమృత వర్షం నాటిక విన్నారు. రచన శ్రీ కేజేఎస్ రామారెడ్డి, నిర్వహణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఇందులో శ్రీ పిళ్ళా నటరాజ్, అమృతవర్షిణి, శ్రీ ఎం గంగాధర్రావు, శ్రీమతి బిఎన్వి.